హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ దోస్తులు. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉంటారు అని అయితే దేవుని కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో ముచ్చట ఏంటిదంటే, నేనైతే మా సొంతూరుకు పోతున్నా. ప్రాపర్ సొంతూరు అంటే ప్రాపర్ అన్నట్టు మా శ్రీవారి వాళ్ళ సొంతూరు, మా సొంతూరు పర్లపల్లి. పర్లపల్లికి అయితే పోతున్నాము. ఎందుకు అని అంటే చెప్పినా కదా, నేను చాలా లైవ్స్లలో చెప్పిన, మా మామయ్య చనిపోయారు, మాకైతే ఆడాది చుట్టున్నది. ఇంకా మామయ్య అయితే ఇప్పుడు ఫస్ట్ తారీఖు సండే రోజు అయితే ఆడాది మాసకం సంవత్సరికం అన్నట్టు. ఇంకా దానికోసం అయితే అక్కడ ఇల్లు నీట్ చేసుకొని సున్నాలు గిట్ల వేయించుకోవాలి కాబట్టి నేను, అత్తమ్మ, మా యారాలు ముగ్గురం కలిసి అయితే పర్లపల్లికి అయితే పోతున్నాము. ఇదైతే మా Jammikunta bus stand. Jammikunta bus stand వచ్చేసరికి అయితే బస్సు రెడీగా ఉన్నది అన్నట్టు. ఎప్పుడో ఒక బస్సు ఉంటుంది కాబట్టి పొద్దున్నే ఉంటుంది ఈ బస్సు అయితే. ఈ బస్సు అయితే ఎక్కేసినాము మేము, రాఘవరెడ్డిపేట బస్సు అనమాట. ఇంకా అది ఎక్కేసి అయితే మేము పర్లపల్లికి పోతున్నా. ఇయ్యాల మా సొంత ఇల్లు అయితే మీకు చూపెట్టబోతా నేను, చూసేయండి. చూసి నవ్వుకోకుర్రి దోస్తులు, మా ఇల్లునైతే ఓకేనా, ఎట్లున్నదో చెప్పుర్రి, మా సొంత ఇల్లు మంచిగా ఉన్నదా మంచిగా లేదా అని. ఇంకా వీడియోనైతే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా మా ఇల్లు చూపిస్తా, అక్కడ మేము ఏం చేసేది పనులన్నీ అయితే ఈ వీడియోలో నేను మీ అందరికీ చూపిస్తా అన్నట్టు. ఇంకా చూసేసేయర్రి. వీడియోనైతే నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరి నా ఛానల్ని. ఓకేనా దోస్తులు? ఇది మా ఇల్లు లోపలికి పోయే దారి. ఫస్ట్ ఫస్ట్ అన్నట్టు పెద్ద కొట్టి చాలా రోజులు అవుతుంది, ఫైవ్ మంత్స్ మామయ్యకి ఐదు నెలల మాసికం చేసినప్పుడు ఇక్కడ చేసినామంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చినాము, ఐదు నెలలు అవుతుంది మేమైతే ఇక్కడికి వచ్చి. ఇంకా మా ఇల్లు లోపలికి పోవడానికి ఫస్ట్ ఇంత పెద్ద గేట్ ఉంటుంది అన్నట్టు. కనిపించే ఇల్లు మాత్రం మాది కాదు, మీరు <laughs> మాది అనుకోకురే, అది మా చిన్న మామయ్య ఇల్లు. ఇదైతే మా main entrance gate. Full place ఉంటుంది, బట్ కాకపోతే ఇల్లు మాత్రం చాలా చిన్నగా ఉంటుంది అన్నట్టు. అది మా ఇల్లు కనిపించిందా? ఇది మా ఇల్లు, ఒకటే రూమ్ ఉంటుంది అదనమాట. ఇదే మా ఇల్లు. ఇంకా చూసిరు కదా ఇంటి ముంగట ఎంత గడ్డి పెరిగిందో. ఇదైతే ఇంకా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు అన్నట్టు, మా మామయ్య వాళ్ళ తమ్ముని ఇల్లు అన్నమాట. ఇంకా అక్కడంతా ఇల్లు అంతా నీట్గా లేదు కాబట్టి ఇక్కడైతే నేను తీసుకొచ్చుకున్న బ్యాగ్ ఇక్కడ పెడతా. రాంగ సర్ది పట్టుకొచ్చుకున్నా, ఎందుకంటే ఇక్కడ వచ్చి వంట చేసుకుంటే మస్తు ఇబ్బంది అవుతుంది కదా, ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఇంకా రాగానైతే సర్ది తీసుకొని వచ్చిన బ్యాగ్లా. ఇంకా అది అక్కడ పెట్టేసిన చిన్న మామయ్య వాళ్ళ ఇంటికాడ. ఇది మా ఇల్లు, సొంత ఇల్లు, పర్లపల్లిలో మాకున్న ఇల్లు అన్నట్టు. ఇంకా చూసిరు కదా ఎంత చెత్త చెత్తగా ఉందో. మేమైతే ఐదు నెలలు అవుతుంది ఇంకా ఇక్కడికి రాక, కాబట్టి ఇంత చెత్త పెరిగింది. ఈమె మా అత్తమ్మ చూడు రీ, వామ్మో ఇదంతా ఇప్పుడు మేము క్లీన్ చేసుకోవాలి, ఘోరంగా ఉన్నది ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. లోపల ఇంకెంత చెత్త ఉన్నదో తెలియదు. ఇక్కడైతే మాకు పెద్ద బావి ఉంటుంది. వా చూడు రీ ఎన్ని నీళ్ళు వచ్చినాయో, ఫుల్ పైకి ఉన్నాయి. ఎప్పుడు వర్షాకాలం వచ్చినా కానీ మస్తు నిండా నీళ్ళు వస్తాయి అన్నట్టు. వాటర్కి అయితే మాకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ. మంచిగా బకెట్ పట్టి ఇట్లా ముంచుకొని తీసుకుంటాము బావిలా. ఇటు సైడ్ ఏమో లాట్రిన్ బాత్రూమ్స్, ఇక్కడ మంచిగా టేక్ చెట్టు ఉంటుంది ఒకటి, దాని కింద మంచం వేసుకొని కూర్చుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇవన్నీ అయితే ఇవాళ క్లీన్ చేసేయాలి. ఈ గోడలు మొత్తం ఇవన్నీ సున్నాలు వేపియాలి కాబట్టి గోడల చుట్టూ ఉన్న గడ్డి అవన్నీ వీకేసుకొని అయితే ఇల్లు అంతా క్లీన్ చేసుకోవాలి టోటల్గా. ఇదైతే మా ఇల్లు అన్నమాట, అదైతే చిన్న మామయ్య ఇల్లు అన్నమాట. ఇంకా మేము ఏమేం వర్క్ చేస్తాము ఎట్లున్నదో అవన్నీ అయితే మీకు చూపిస్తాం, మీరైతే చూసేయర్రి. ఫస్ట్ అయితే లోపలికి పోదాము. ఇల్లు అయితే తాళం తీసింది మా అత్తమ్మ.
ఇంట్లోనైతే ఇంకా గందరగోళంగా ఉంటుంది, ఎందుకంటే బయట ఉండకుండా వస్తువులన్నీ మేము లోపలేసుకొని పోయినాము. ఇక్కడ ఏదో జంతువు చచ్చిపోయింది, దాన్ని తిన్నే ఏంటియో బొక్కలు గిక్కలు అన్నీ పడేసినాయి. ఇక మనుషులు లేకపోతే చూడు గిట్ల అయిపోతుంది అన్నీ, దాని ఎముకలు గిముకలు అన్నీ ఇక్కడ కరెక్ట్ గల్వ ముంగట్నే చచ్చిపోయింది ఏదో జంతువు అయితే. ఎలకనా మరి ఏంటిదో నాకైతే తెలియలేదు, కాకపోతే బొక్కలు అవుతున్నాయి. ఇక ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చూడుర్రి లోపల ఇంకెంత చెత్త ఉన్నదో. ఒకటే రూమ్ అని చెప్పిన కదా, ఒకటే రూమ్ ఉంటుంది. ఆ నాలుగైదు రూములు అట్లా ఏమి ఉండవు, ఒకటే రూము. ఇక ఇవన్నీ సెల్ఫ్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి. కట్టెలు గిట్టెలు అన్నీ లోపలనే పెట్టుకొని పోతాము, ఎందుకంటే వర్షానికి బయట షెడ్డు లేదు కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా నచ్చినప్పుడు వంట చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడికి వస్తే ఎప్పటికీ కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకున్నాం అన్నట్టు మేము. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే రేపు వచ్చి సున్నం వేస్తారు. వాళ్ళు వచ్చేసరికి అయితే మనం ఇల్లు నీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే సెల్ఫ్లు ఉన్న బోళ్ళన్నీ తీసుకొచ్చి అయితే బావి కాడ వారేసిన. ఇంకా బోళ్ళన్నీ మనము తోముకోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం నడచడానికి దారి కోసం అయితే ఇక్కడ దారిలో అడ్డంగా పెరిగిన గడ్డిని అయితే వీకేసుకుంటాను నేను, కొంచెం నడిసే అంత మందము. ఇంకా తర్వాత వాళ్ళు గడ్డిని చెక్కుతారు. గడ్డి మందు కొట్టిపించినాం, ఇంకా ఫుల్ ఉండేనట. గడ్డి మందు కొట్టిస్తే ఇట్లా చచ్చిపోయింది, నల్ల పడిపోయింది అన్నట్టు. ఇంకా ఎండనైతే ఇలా మస్తు ఘోరంగా అంటే ఘోరంగా ఎండ కొడుతుంది. నిన్నటి దాకా కొంచెం మబ్బులు మబ్బులు ఉండే, చల్లగా ఉండే. కానీ ఇంకా ఇవాళ మేము పని చేయడానికి వచ్చినాం కదా, ఇక ఆ సూర్య భగవానికి కోపం వచ్చినట్టున్నది మేము పని చేస్తే, అందుకే ఇలా మస్తు జోరు ఎండ కొడుతుంది. ఇంట్లో నుంచి వెళ్ళి బావి దాకానైతే బండలు ఉంటాయి, ఆ బండల మధ్యనైతే ఇట్లా గడ్డి పెరుగుతుంది అన్నట్టు ఎప్పటికీ. ఇంకా అది కొంచెం అట్లా చేయితోని వీకేసుకున్నా నాకు చేయొచ్చినంత మందము, ఎందుకంటే నడచడానికి వీలుగా ఉంటుందని. అటు ఇటు తిరుగుతూ ఉంటే గడ్డి తట్టుకొని కాళ్ళకి పడిపోతాం కదా, కాబట్టి అయితే నేనైతే ఇదంతా కొంచెం క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. ఇంకంతే. ఇంకా చేసుకున్న తర్వాత ఆ పక్కన బోళ్ళు వేసిన కదా అవన్నీ తోముకోవాలి, తోముకొని పెట్టుకోవాలి. తోముకొని పెట్టుకుంటే ఇంకా ఒక పని అయిపోతుంది. ఆ తర్వాత లోపల ఇల్లు అంతలోపు అత్తమ్మ ఉండి మా ఆరాలు లోపల వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు మనం ఇవన్నీ బోళ్ళు తోమాలన్నమాట.
నేనైతే బోళ్ళు తోముడు షురు చేస్తా. ఫస్ట్ బావిలో నీళ్ళు చేదుకోవాలి.
ఫస్ట్
ఇక్కడ మోటార్లు గీటర్లు ఎక్కడ పడితే అక్కడ నల్లలు ఉన్నాయి అన్నట్టు. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా బావిలో బొక్కెనేసి చేదుకుంటుండే. మీకు ఎంతమందికి ఇష్టము బావిలో బొక్కెనేసి నీళ్ళు చేదుడు?
మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి.
నేనైతే చిన్నప్పుడు చేదిన బావిలో నీళ్ళు చూడుర్రి ఎంత పైకి ఉన్నాయి. నాకైతే గమ్మస్తు అనిపిస్తుంది మా ఇంటికాడ ఇక్కడ ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ ఉండే ప్లేస్ కానీ మస్తు హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు.
ఎంత పైకి చూసిల్ల వాటర్ ఘోరంగా పైకి మునగదు బాయిలో బొక్కెన.
ఇక్కడ గాలి మంచిగా ఫోన్లతోనే ఆడుకోము, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటాము. మా ఊరికి వచ్చినప్పుడు నాకు బాగా ఇష్టము ఈ ఊరు, మంచిగా అనిపిస్తుంది. చూడుర్రి ఎన్ని వాటర్ ఉన్నాయో మంచిగా ఇట్లా. ఇంకా నేను ఇట్లా చేయితోటే ముంచుకుంటా, అసలు బొక్కెనేయ్యా చే పైనుంచి వెళ్ళి గిటక పైనుంచి వెళ్ళి చేయదను, చేయితోటే ముంచుకుంటా, అంత పైకున్నాయి అన్నట్టు నీళ్ళు. కాకపోతే ఫస్ట్ టైం కాబట్టి బొక్కెనేసాను అనమాట. ఇంకా నీళ్ళన్నీ ఫస్ట్ అయితే బకెట్లలో నీళ్ళు నింపేసుకొని పెట్టుకొని ఇక కూర్చొని బోళ్ళన్నీ మంచిగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి.
నింపి పెట్టుకున్నా. దీని మీద సిట్టింగ్ అయ్యి ఇవన్నీ మెల్లగా తోముతా అన్నమాట. అమ్మో మనిషికి పని. వాళ్ళైతే ఇల్లు దులుపుతుర్రు. కొంచెం దారి మందం అయితే గడ్డి వీకిన అంతే. ఇదంతా తర్వాత ఇప్పుడు షురు చేద్దాం బోలు ఇక.
ఎట్లుంది మా ఇల్లు? ఇది మా ఓన్ హౌస్ అన్నట్టు, ప్రాపర్ పర్లపల్లి. పర్లపల్లికి వచ్చినాం. పని అయితే షురు చేద్దాం ఇక. ఫైనల్లీ బోల్డ్ కూడా అయిపోయింది.
ఇంకా బోల్ దొమ్ముడు అయితే అయిపోయింది. లోపల నేను వచ్చేసరికి అయితే సెల్ఫ్లలో ఇంకా సామాన్లు అన్నీ తీసేసారు, కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ తీసుకుంటే నేనైతే సెల్ఫ్లు బ్రష్తో అయితే నీట్గా దులుపుతాను. ఎందుకంటే సున్నం వేస్తే మంచిగా పట్టుకోవడానికి అయితే ఇంకా డస్ట్ లేకుండా దులుపుకోవాలి కదా. ఇదైతే ఫస్ట్ డే మా పర్లపల్లిలో. ఇంకా సెకండ్ డే ఒకవేళ పెట్టాలనిపిస్తే పెడతా ఖచ్చితంగా. చూసేరి ఇవాళకైతే ఇంత వీడియో. Bye bye.